మేమంతా సిద్ధమే. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మొదలుపెట్టిన కార్యక్రమం ఏదైతే ఇడుపులపాయ నుంచి మొదలుపెట్టి ఇక రానున్న ఎన్నికలకి పూర్తిగా ఆయన ఈ ఇరవై రోజులు ఏదైతే ఎన్నికల నోటిఫికేషన్ మొదలయ్యే నాటికి పూర్తి స్థాయిలో జనాల మధ్య ఉండటానికి ఈ రోజు నుంచి ప్రొద్దుటూరు నుంచి మొదలుపెట్టి ప్రతిరోజు ఒక్కొక్క ఒక్కొక్క జిల్లాలో ప్రతి జిల్లాలో అందరిని టచ్ చేసుకుంటూ బస్సు యాత్ర అనేది మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయన వే మొదలు పెట్టేటప్పటికి మరి జనాలు అసలు ఎలా పోటెత్తుతారో కానీ నాకు తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ప్రజల మనిషి అబ్బా, ప్రజల కోసమే పుట్టిన మనిషి, ప్రజల కోసమే ఆయన టైం కేటాయిస్తున్నాడు, ప్రజల కోసమే పూర్తి స్థాయిలో ఆయన కష్టాలు ఎంతమందిని ఆయన ఎదిరించగలుగుతున్నాడు, ప్రజల అవసరాలు పూర్తి స్థాయిలో నెరవేర్చడానికి ఆయన ఒక శక్తిగా తయారైపోయి పూర్తిగా ఎంత బలంగా తయారైపోయాడంటే ఒక్క మాటలో చెప్పాలంటే రాజశేఖర్ రెడ్డి గారి కంటే కూడా ఇంకా బలంగా తయారయ్యాడని చెప్పొచ్చు. ఆ ప్రజా ఆకర్షణ ఆయన పుట్టుకతోనే వచ్చిందేమో అనిపిస్తుంది. ఆ అటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందినైనా ఎదుర్కోవటానికి ఆయన అనుకున్న బలం జనమే, తర్వాత ప్రజలకి పూర్తి స్థాయిలో మంచి చేయాలనుకున్న ఆయన సంకల్పం, ఆ తర్వాత దేవుడు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చూడండి అసలు ఎట్లా ఉంది ఏంది పరిస్థితి అని మనం చూస్తుంటే ఈ ఇమేజెస్ ఈ ఇమేజెస్ చూసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు వెనక ప్రతిదీ ఈ ఇమేజ్లో క్లియర్ కట్గా ఆయన చేసిన అభివృద్ధి ఒక్క ఇమేజ్లో చెప్పొచ్చు. ఏదైతే ప్రతి గ్రామంలో ప్రతి గ్రామం నుంచే తీసుకోండి, ఏదైతే టిడ్కో ఇల్లులకి ఏదో ఆయన చంద్రబాబు నాయుడు గారు పీక్ కట్టలు కట్టింది ఏం లేదు, మొత్తం లోపల మెయింటెనెన్స్ కానీ పూర్తి స్థాయిలో పాడుబడిన దాన్ని బంగ్లాలా తయారు చేసిన దాన్ని మొత్తం ఆయన నీట్గా రెడీ చేసి జనాలకి ఇవ్వడం జరుగుతూ ఉంది. తర్వాత వచ్చేసరికి ఆర్బీకేలు, సెక్రటేరియట్ భవనాలు, ఇక స్కూల్స్ నాడు నేడు కింద ఏ రకంగా మారింది, తర్వాత గ్రామ లెవెల్లోనే ఏదైతే పేదలకి పెన్షన్ రూపాన, ఆ తర్వాత విద్యార్థులకి బట్టలు ఏదైతే ఈ స్కూల్కి వెళ్ళే వాళ్ళకి, తర్వాత ఇంగ్లీష్ మీడియం ఇంప్లిమెంటేషన్, తర్వాత రైతులకి ఏ రకంగా అయితే మంచి జరుగుతుంది ప్రతిదాన్ని ఇక పేదల పక్షాన పూర్తి స్థాయిలో ఆయన ఒక వారధిలా నించోవడం జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కాదు కాదు మేమే తినాలి, అమరావతి పేరిట రియల్ ఎస్టేట్ భూములు దందా చేయాలి, తర్వాత అమరావతిలో పూర్తిగా సింగపూర్ నుంచి ఏదైతే ఈశ్వరన్ లాంటి వాడిని తీసుకొచ్చి గ్రాఫిక్స్లో బతికించాలి, తర్వాత అభివృద్ధి జరిగిపోయింది జరిగిపోయిందని భ్రమల్లో బతికించాలి. ఇక దానికి మద్దతుగా పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, తర్వాత బీజేపీ నాయకులు, తర్వాత కాంగ్రెస్ నాయకుడు అయిన రాహుల్ గాంధీ, తర్వాత రాధాకృష్ణ, రామోజీరావు, తర్వాత వచ్చేసరికి రాధాకృష్ణ, తర్వాత బిఆర్ నాయుడు, తర్వాత నారా లోకేష్. ఇక్కడ కామెడీ ఏంటంటే నారా లోకేష్దే మనం ఇక్కడ బొమ్మ చూడొచ్చు, నారా లోకేష్ బొమ్మే మనం కామెడీగా చూడవచ్చు. ఇక్కడ నారా లోకేష్ది ఎంత కామెడీ తయారైపోయిందంటే ఆయన ఎక్కించడానికి ఆయన దేనికి పనికిరాడని చంద్రబాబు నాయుడు గారు కూడా పూర్తి బలంగా ఫిక్స్ అయిపోయినట్టుంది. నారా లోకేష్ని మనం అత్యంత కామెడియన్గా చూడవచ్చు. ఇంకా ఆయన కోసం ఈయన అందరిని మోస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వెళ్ళిన ఏదైతే జనాల్లోకి ఒకసారి ఇదంతా గ్రాఫిక్స్ అని మాత్రం అనుకుంటారు నాయనలారా, ఇది మాత్రం గ్రాఫిక్స్ అన్నోని మాత్రం మనం ఏం చేయలేం, ఎందుకంటే వాడు ఇంకా దేనికైనా కానీ ఇంకా పనికిరాని ఎదవని చెప్పొచ్చు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లో ఇది గ్రాఫిక్స్ అనుకోవద్దురా రే బాబు.
చూడండి అసలు ఇది ఎవరైనా గ్రాఫిక్స్ అనుకుంటారా? ఇది గ్రాఫిక్స్ కాదని మన ఆంధ్రజ్యోతి కూడా తెలియజేసింది, లైవ్ ఇచ్చేసింది టెలికాస్ట్ కూడా. ఇది గ్రాఫిక్స్ అని మాత్రం అనుకోవద్దండి దయచేసి. చూడండి అసలు ఎంత ఎలా ఉందో ప్రొద్దు ప్రొద్దుటూరు మొత్తం ఈరోజు అసలు జనాలతో నిండిపోయిందని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి, తన అభిమాన నాయకుని చూడటానికి, తాను పూర్తి స్థాయిలో ఏదైతే ప్రజల మనిషి ఒక్కసారి బయటకు వస్తే ఓట్ల గురించి సీట్ల గురించి కాదు, మొత్తం ఏదైతే రాష్ట్ర రాజకీయాన్ని మొత్తం తన వైపు తిప్పుకునేలాగా ఆ జనాలు చూడండి. ఇది చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో ఎంతమంది తెచ్చుకోగలుగుతాడా? కనీసం చూడటానికి వస్తారా? నారా లోకేష్ సభ జరుగుతున్నా ఏదైనా కానీ ఇంతమంది రాగలుగుతారా నారా లోకేష్ కానీ? లేకపోతే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడిన పవన్ కళ్యాణ్ గురించి ఎవరైనా కానీ పేదవాళ్ళు ముసలి వాళ్ళు ఎవరైనా రాగలుగుతారు కనీసం పవన్ కళ్యాణ్ చూడటానికి? ఎవరైతే ఆ పిల్ల సైనిక ఎదవలు ఉంటారో ఆ ఇరవై సంవత్సరాల లోపలు తప్పితే పెద్దవాళ్ళు ఒక అరవై సంవత్సరాల వాళ్ళు లేకపోతే పండు ముసలి వాళ్ళు ఎవరైనా కానీ పవన్ కళ్యాణ్ చూడటానికి ఎవరైనా వస్తారా? పవన్ కళ్యాణ్ అంటే సినిమా సెలబ్రిటీ. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో రాజకీయాల్లో ఆయన ఒక సూపర్ స్టార్ అని చెప్పొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రొద్దుటూరులో చూడండి ఒకసారి ఈ జనాలు ఇంతమంది క్రౌడ్ని నిజంగా చెప్పాలంటే ఏ ఒక్క సినిమా స్టార్కి కూడా రారేమో. ఇదిగో ABN కూడా అంగీకరించింది, ABN కూడా లైవ్ టెలికాస్ట్ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారిది. ఇది నిజమే. కావాలంటే దీంట్లో మీరు అనుకున్నట్టు ఏదైతే మీరు చూపించిన గ్రీన్ మ్యాట్లు వేసుకున్న గ్రాఫిక్లను వాగిన వాళ్ళందరికి కాదు, ఇది ABN, ఏబిఎన్లోనే చూపించారు ఇది జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే ఇదంతా జనాలేగా, ఇదంతా ఇదంతా జనాలేగా. ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జనాలు అంటే జగన్మోహన్ రెడ్డి జన జగన్మోహన్ రెడ్డి గారు అని జనాలు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ఏదైతే ఈరోజు ఆయన ఇచ్చిన స్పీచ్ కూడా అలాగే ఉంది. డ్రగ్స్ పైన మాట్లాడాడు, డ్రగ్స్ కేసు గురించి ఏదైతే పురంధేశ్వరి గారు లింకుల గురించి మాట్లాడాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి హత్య కేసుల గురించి మాట్లాడాడు. హత్య కేసులో చంద్రబాబు నాయుడు గారు ఆడిస్తున్నటువంటి ఆట గురించి ఏదైతే ఆ దస్తగిరిని నెత్తినెక్కించుకొని దస్తగిరి వెనక చంద్రబాబు నాయుడు గారు లేకపోతే కనీసం కోర్టు ఖర్చులు కూడా లేనటువంటి దస్తగిరి హై ప్రొఫైల్ లాగా స్కార్పియో వాహనాలు లేకపోతే ఇన్నోవా కారులో తిరిగి డ్రైవర్ను మెయింటైన్ చేసుకున్నంత శక్తి సామర్థ్యాలు దస్తగిరికి ఎక్కడివి? ఇదన్నీ జగన్మోహన్ రెడ్డి గారు క్వశ్చన్ చేయడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ పోరాటమే సరిపోదన్నట్టు తన సొంత చెల్లెళ్ళు కూడా ఇద్దరిని మ్యానిపులేట్ చేసి తీసుకొచ్చుకొని పోరాటం కోసం చేస్తున్నాడు. ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.
అందరూ కలిసి ఒక్క జగన్ మీద ఒక్క జగన్ మీద యుద్ధం. ఇంతమంది ఏకమై ఒక ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, ఒక టీవీ ఫైవ్, ఒక చంద్రబాబు, ఒక దత్తపుత్రుడు, ఓ బీజేపీ, ఓ కాంగ్రెస్, వీళ్ళంతా సరిపోవడం లేదు అని చెప్పి నా చెల్లెలిద్దరిని కూడా తెచ్చుకున్నారు. నిజంగా ఇంతమంది ఏకమై యుద్ధం చేస్తా ఉన్నది కేవలం ఒకే ఒక్కడి మీద. ఈ ఒకే ఒక్కడు ఇంతమందిని ఇంతగా భయపడిచ్చాడు అని అంటే, ఈ ఒకే ఒక్కడి మీద ఒకే ఒక్కడి మీద ఒంటరిగా వచ్చే ధైర్యం ఎవ్వరికి కూడా లేదు అని అంటే.
దానికి కారణం దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన. ఒక్కసారి ఈ వీడియో చూస్తే మీకు అర్థమైంది. ఇలాంటి వీడియో నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు జీవితాంతం పరిపాలించిన పద్నాలుగేళ్ళు పరిపాలించారుగా, ఒక్కటైనా ఒక్కటైనా తెచ్చుకునే శక్తి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. ఎంత సాయం ఎవరికైనా చేస్తారో ఒకసారి ఈ వీడియో, ఇట్లాంటి వీడియోలే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సాక్ష్యాధారం.
ఏంటి జగన్మోహన్ రెడ్డిని కలవడానికి ఉదయం నుంచి మీరు వెయిట్ చేస్తున్నారు, ఏంటి కారణం?
మా పాపకు ఎస్ఎంఏ అనే ఒక వ్యాధి వచ్చింది. దాన్ని బెంగళూరు హాస్పిటల్లో కలిస్తే దీనికి పదహారు కోట్లు ఇంజక్షన్ అయితే మీ పాప బతుకుతుందని చెప్పినారు సార్. ఆ విషయం తెలిసి మేము సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కలిస్తే ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి మా న్యూస్ అంతా పంపించి పదహారు కోట్ల ఇంజక్షన్ శాంక్షన్ చేయించినారు. డిసెంబర్ ఇరవై ఏడో తేదీ రెండు వేల ఇరవై మూడులో వేసినారు, ఇంజక్షన్ వేసినారు. పాప బాగుంది. సార్ని కలిసి ఆయన చేసిన మేలు తెలియపరుచుకున్నామని మీ దగ్గరకు వచ్చినాం సార్.
ఇటువంటి పరిపాలన చంద్రబాబు నాయుడు గారు చేయగలరు. ఒక్క ప్రాణాన్ని పదహారు కోట్లు ఎందుకు పెట్టాలి అనే మాటలు వస్తాయి. కరోనా టైంలో మొన్న ఈ మధ్య ఒక మహిళ గురించి మనం చూసాం. దాదాపు కోటిన్నర రూపాయలు డాక్టర్లు, ఇద్దరు డాక్టర్లు వాళ్ళ ఆయన చనిపోతుంటే ఇబ్బందికర వాతావరణం వాళ్ళకి డబ్బులు దాచిపెట్టుకుని సేవింగ్స్ కూడా ఇచ్చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళంగానే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ద్వారా దాదాపు కోటి పదిహేను లక్షలు ఎంతో వాళ్ళకి శాంక్షన్ చేసి వాళ్ళ ప్రాణాలు కాపాడాడు. ఇక హెల్త్ గురించి ప్రతి ఒక్కరు దానికి ఏదైతే అకౌంటబిలిటీ తీసుకుని ప్రతి ఒక్కరి ప్రాణాలు పూర్తిగా తమ మనుషుల ప్రాణాలాగా జగన్మోహన్ రెడ్డి గారు ట్రీట్ చేయగలుగుతారు. అదే చంద్రబాబు నాయుడు గారు.